ఈ ఫ్లిప్కార్ట్ అమెజాన్ సేల్లో ఐఫోన్ ప్రైజెస్ భారీగా తగ్గబోతున్నాయి.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
సో వీటిని కొన్ని మోసపోకుండా ఉండాలంటే ఈ 3 టిప్స్ని గుర్తుపెట్టుకో. టిప్స్ కన్నా ముందు ఐఫోన్ ప్రైజెస్ చూడు. ఐఫోన్ 16 ఇది 50 to 55,000లో వస్తుంది. ఐఫోన్ 15 బిలో 45,000లో, ఐఫోన్ 14 38 to 40,000లో, ఐఫోన్ 13 బిలో 35,000లో ఉంటుంది. అలాగే ప్రో మోడల్స్ చూస్తే iPhone 16 Pro 90 to 95,000 రేంజ్లో, iPhone 16 Pro Max 1,10,000 to 1,15,000 రేంజ్లో కనిపిస్తుంది. ఇక 3 టిప్స్లో ఫస్ట్ వన్, డెలివరీ టైంలో డెలివరీ బాయ్ అన్బాక్సింగ్ చేసే టైంలో వీడియో రికార్డ్ చేయి, మధ్యలో కట్ లేకుండా. Because బాక్స్లో ఫోన్ కాకుండా వేరే ఏమున్నా లేదా ఫోన్ డ్యామేజ్ ఉన్నా నీ దగ్గర ప్రూఫ్ ఉంటుంది. ఇక సెకండ్ టిప్, ఈ యాపిల్ వెబ్సైట్లో ఫోన్ the serial number వేసి అది ఫస్ట్ టైం ఎప్పుడు యాక్టివ్ అయిందో చూడు.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
Third one, Amazon Prime and Flipkart Plus membership ఎలా అయినా సంపాదించు. ఎందుకంటే వీళ్ళకి ఒక రోజు ముందే సేల్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ డే ప్రైజెస్ మళ్ళీ పెరుగుతాయి.
అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా.
బోనస్ టిప్, ఫ్లిప్కార్ట్లో అయితే యాక్సిస్ ఐసిఐసిఐ, అమెజాన్లో అయితే ఎస్బీఐ క్రెడిట్ కార్డ్. వీటిని ముందుగానే పేమెంట్ డీటెయిల్స్లో యాడ్ చేసి పెట్టుకో.
నువ్వు తెలివైనడురా, నువ్వు చాలా తెలివైనడురా.
చెప్పిన ఇన్ఫర్మేషన్ వర్త్ అనిపించిందా? అయితే లైక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో.
నేను నీ వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.